వస్తుందా పెన్షన్ వస్తుందా?
పింఛన్ లేదంటే ఎవరు లేదు. ఆయనకు వస్తుంది
మహిళలకి 2500 ఇస్తా అని చెప్పిండు కదా రేవంత్ రెడ్డి సార్, ఇస్తుండా అమ్మ మీకు?
మాకు పింఛన్ వస్తుంది నాకు.
ఆ పెన్షన్ కాకుండా మీకు నెల నెలకు 2500 ఇస్తా అని చెప్పిండు కదా,
వస్తలేడు,
ఇయ్యలే.
వస్తలేదా?
వస్తలేవు, వస్తలేవు.
ఎట్లుంది? మంచిగా ఉందా? ప్రభుత్వం చేస్తున్నారా పనులు?
మస్తున్నది.
చేస్తాను ఇక.
ఏం పని లేదు, పని లేదు, పని లేదు, మన లేదు. పని ఎక్కడిది?
పనులు లేక ఖాళీగా ఉంటాను
ఉపాధి పనికి మొన్న నెల రోజులు పోతే ఇవాళ కూడా పడలే. ఏం తిని బతుకుడు? కైకిలు పోతే తిన్నట్టు, లేకుంటే అన్నట్టు
ఓకే.
అంతే.
ఏమన్నా ఉన్నదా?
అంతే. ఉపాధి హామీ డబ్బులు కూడా పడలే మీకు?
పడలే. ఒక మొన్న రెండు వారాలు ఏం పడ్డాయి అంటారు కానీ ఇంకా వీటికి పోలే.
ఇంకా వాళ్ళే
ఓకే.
నెల నెల 25 రోజులు పోతే 25 రోజులు.
ఏ మండలం కిందికి వస్తుంది ఇది?
ముత్తారం
ముత్తారం మండలం.
ముత్తారం మండలం కిందికి వస్తుంది. ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు? శ్రీధర్ బాబా?
ఏమో
అంటే మీ ఎమ్మెల్యే ఎవరో కూడా మీకు తెలియదు.
నాకు తెలియదు.
ఎప్పుడన్నా వచ్చిండా ఇటు కనిపించిండా మీ ఎమ్మెల్యే?
కనవాలి, ఎన్నడు కనవాలి.
శ్రీధరబాబు, శ్రీధరబాబు మన ఎమ్మెల్యే.
చీరవేనా
సరే, శ్రీధర్ బాబా ఎమ్మెల్యే కానీ ఎప్పుడన్నా వచ్చి మీ బాగోగులు తెలుసుకున్నాడా ఎప్పుడన్నా?
ఎన్నడు రాలే, మొత్తానికి రాలే.
తెలుసుకుంటారు ఇక వాళ్ళు ఎందుకు తెలుసుకుంటారు? వాళ్ళు అవసరం ఉన్నప్పుడు మన దగ్గరికి వస్తారు. ఇప్పుడు ఎందుకు వస్తారు?
అంతేనా?
ఎవరన్నా చచ్చిపోతే వస్తారు కావచ్చు, అంతే ఇక, అంతే.
అంతే. మీ బాగోగులు ఏమన్నా ఇప్పుడు ఇబ్బంది ఉందా అంటే మీకు
ఏది లేదు, ఎవ్వరు లేరు. దాని గురించి ఎవరు పట్టించుకోరు, ఎవరు రారు. ఎలక్షన్ల ముందు వస్తారు మళ్ళీ.
ఏందమ్మా?
ఎలక్షన్ల ముందు వస్తారు సారు, ఇప్పుడు ఎందుకు వస్తారు వాళ్ళు?
ఎవరు రారు ఇక, పట్టించుకోరు.
ఇప్పుడు అసలే రారు, పట్టించుకోరు.
వాళ్ళు అవసరం ఉన్నప్పుడు
అంటే ఓట్లు అడగనికే వస్తారు.
వాళ్ళు అవసరం ఉన్నప్పుడు వస్తారు, ఓట్ల కొరకే వస్తారు.
అప్పుడు వస్తారు,
ఇప్పుడు అసలే రారు.
ఇప్పుడు ఒక్కొక్క నియోజకవర్గంలో 3000 ఇల్లులు ఇస్తా ఉన్నారు కదా, వస్తున్నాయా మీకు ఎవరికైనా ఇందిరమ్మ పథకం ఇల్లు ఇట్లా ఇల్లు లేని వాళ్ళకి?
ఇప్పుడు రారు. రాలే కదా, ఎవరికి లేదు, రాలే.
ఏది లేదు, ఇల్లు అన్న ముచ్చటే లేదు మాకు.
మా ఊరికి అయితే రాలే.
అంతేనా?
మా ఊరు రాలే.
రైతు బంధు
రైతు బంధు పడుతుందట.
వేసారు కదా మొన్న రైతు బంధు, మొన్న పడ్డాయి
భూములు పడకుంటే
ఎన్నిసార్లు వచ్చిందమ్మా ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు రైతు బంధు ఎన్నిసార్లు వచ్చింది మీకు?
మూలు ఉన్న వాళ్ళకు. ఈ ఒకటేసారి ఇప్పుడే ఈసారి మొన్ననే పడ్డాయి
2 సార్లు కావచ్చు.
2 సార్లు ఎగొట్టిండు
అంటారు. 2 సార్లు అయ్యి ఒకసారి ఒక నచ్చుడైతే ఒకసారి
ఒకటేసారి నిన్న
అంతేనా?
నిన్న ఇవాడికి 3 రోజులు 4 రోజులు పడి అంతే.
కాక మొన్న పడ్డాయి అంటారు. అది ఒక్కటైతే పడ్డది.
ఒక్కటేసారి అంటారు మరి.
ఇప్పుడు తులం బంగారం అని చెప్పిండు, ఇవన్నీ
ఏమీ లేవు.
తులం బంగారం లేదు, ఏ బంగారం లేదు, బంగారం లేదు, మన లేదు. తులం బంగారం కూడా ఇచ్చిండా?
బంగారం ఇస్తాడా?
తులం బంగారం ఇస్తలేడా
లేదు,
ఏ
రేవంత్ రెడ్డి సార్?
ఏది లేదు. ఇంకా అన్నాడు.
అన్నాడు కదా.
అన్న నోట పెట్టి అనగానే అయిపోయానా?
అన్నయ్యాన్ని చేస్తారా?
ఎక్కడిస్తాడు?
అంతేనా?
ఇత్తలేదు, మన లేదు.
అన్నయ్యాన్ని ఎవరు చేయరు.
ఏమి ఇత్తలేడు అయితే.
ఏమి ఇత్తలేడు.
ఇప్పుడు జనాలు మళ్ళీ ఎవరు రావాలని కోరుకుంటున్నారు మనసులో?
ఏమో ఇక అవరకెట్లనో ఇటు తింటారు, ఇటు తాగుతారు, ఇంకో దిక్కేస్తారు.
ఈ అమ్మ ఎవరు వస్తారు అయ్యా, మేము ఇటు ఇటు తింటారు, అటు పోతారు, సపరేట్గా వస్తారు.
అది నమ్మకమా? ఇప్పుడు నీ ఉదయంలో ఏమున్నదో నా ఉదయంలో ఏమున్నదో.
మాకు పక్క పొంటి కళ్ళు వంచి కూడా మాకు కళ్ళుకు కూడా పైసలు మాకు ఒక పవి ఇయ్యలే, ఒక గాడిది.
ఇయ్యలే, ఇయ్యలే.
ఓటే రమ్మని రోడ్డు ఓటే రమ్మని వస్తారు, వస్తారు, అవతల పడతారు. వాళ్ళు కళ్ళు ఇచ్చే పైసలు కూడా మాకు ఒక కళ్ళు బాటిల్ కూడా మా ముసలోడికి నాకు ఇయ్యలే, పట్టుక ఇయ్యలే కళ్ళుకు.
కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు
కాంగ్రెస్
రూపాయి కూడా ఇయ్యలే.
అంటే చేస్తలేరు గవర్నమెంట్లో, ఈ పనులు ఏం జరగట్లేదు.
లేదు, ఏం లేదు.
సరే, మీకు మీరు ఓట్లు వేయండి, నేను ఈ హామీలు ఇస్తా అనుకుంటా మీకు మాట్లాడిండా మీ ఎమ్మెల్యే?
అప్పుడు తిరిగిళ్ళు,
మా మాట్లాడిండు, అప్పుడు తిరిగిండు.
తిరిగిండా?
అప్పుడు తిరిగితే ఏం లాభం ఉన్నది?
అప్పుడు ఓటు వేసేదాకా.
మళ్ళీ ఇప్పుడు జాడగలేడు.
ఇప్పుడు ఎందుకు వస్తారు ఇక?
జాడలేదు, పత్తలేదు, ఏది లేదు.
ఇవాళ రారు, మళ్ళీ అప్పటికి వస్తారు. ఇక ఈ నెలలో వస్తారు, ఈ నెలలో ఓట్లేను
ఏ నెలలో వస్తే
అంతేనా?
అంటారు మరి జనం, తెలియదు ఇక.
మళ్ళీ వేసేటట్టున్నారా మరి ఇప్పుడు జనాలు మళ్ళీ ఓట్లు వేసే?
ఇక ఎటు అవుతుందో మళ్ళా
ఇక ఏటైనా వేయకుండా చచ్చినట్టేనే, వేయకుండా చచ్చినట్టేనే, ఎవరికి వేయకుండా
ఏసుడే ఏసుడే.
కరెక్టే కానీ కనీసం మీకు మరి ఇచ్చిన 6 గ్యారంటీలలో మరి మీకు
చచ్చిపోయినట్టే. ఏది లేదు. ఎవడిచ్చిండు రూపాయి కూడా ఇయ్యలే.
అంతేనా?
ఎవడు తింటాడో మా తెలియడు.
2000 ఉన్నదానికి 4000, 4000 ఉన్నదానికి 6000
4000 లేవు చెప్పిర్రు, అట్లా లేదు.
6,000 లేవు, రూపాయి లేదు.
పెన్షన్, ఇందిరమ్మ ఇల్లులు, గ్యాస్కు 500 వస్తుందా?
అవి పెంచలే అన్నాడు కానీ పెంచలే. అవి 900, 955
11 930 40 ఇస్తే అయ్యో 5 రూపాయలు ఎత్తాడంటే 5 రూపాయలు ఎత్తాడు, 10 రూపాయలు ఎత్తాడు అందులో గాసుల.
అవి పడతనే లేవు గ్యాస్ పైసలు కూడా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఏం చెప్తా ఉన్నాడంటే మహిళలకి ఫ్రీ బస్సు పెట్టినా.
బస్సు అయితే పెట్టినా బస్సు పాడగానే ఎవడెక్కుతాడు.
కరెంటు ఫ్రీ,
మేమైతే వరకు ఎక్కడ ఒక్క మొన్న ఒక్క రోడ్డు పోతే ఇక్కడ నిల్చుండి శ్రీరామపురాణ నిల్చుండి వచ్చిన నిల్చుండుడే.
నిల్చుండుడే, కూర్చుండు లేదు.
అలా నేను మొదలే ఎక్కలే, ఒకటే రోజు ఎక్కిన.
అది జాబులు చేసేటోళ్ళకు బస్సు ఫ్రీ
గిన్నె కూర్చుండు. వాళ్ళకి బస్సు ఫిరాయి, వాళ్ళకే పైసలు ఉన్నాయి, వాళ్ళే పోవుడు, మేము కైకి చేసుకున్నాడు ఏమన్నా పోని.
అంతే.
అంటే రేవంత్ రెడ్డి సార్ ఏం చెప్తుండే, ఇప్పుడు మహిళలకి ఒక బస్సు పెట్టినా మళ్ళీ ఇప్పుడు ఒక్కొక్క మహిళను కోటీశ్వరాలను చేయడమే నా లక్ష్యం అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు.
మరి ఏం చేస్తాడు కోటీశ్వరులు?
చేస్తాడు, కోటేశ్వరి చేస్తాడు. ఇక్కడికి అత్తడు కావచ్చు, వచ్చి ఇస్తాడు కావచ్చు, మనిషికి 1,00,000 రూపాయలు ఇస్తాడు కావచ్చు వచ్చి.
చేస్తాడా? ఇస్తాడు, మహిళలకు మంది ఇస్తాడు.
మహిళలకా?
ఈడ కూర్చున్న వాళ్ళకు ఇస్తాడా? అట్టి కూర్చుంటే ఇస్తాడా? మేము పొద్దున్న దాకా కలిసి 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 పొద్దుకత్తే తిందామంటే కూడా సాధన అవుతుంది అంగవాడి.
ఇస్తాడు. 300 పొద్దాక పని చేస్తే.
పొద్దున పని చేస్తే ఎందుకు పెడతాను అంటే తుర్తులేక,
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? అంటే గవర్నమెంట్లో తృప్తి లేక.
తుర్తులేక అందరికీ పింఛన్ రాబట్టే.
అంటే మోసం చేసిండు రేవంత్ రెడ్డి సారు.
చేయలేదా మరి?
చేయలేదా?
చేసిండా?
చేసిండు, చేయకుండా ఊరుకున్నాడు. ఇంకా
అవి టీవీకి
పోయిన గవర్నమెంట్లో ఎట్లుండే?
ఇక పాత అయినా తలుచుకోరు ఎవరైనా,
మంచిగా ఉండే.
తలుచుకుంటున్నారా అమ్మ?
ఎవరైనా పాత అయినా తలుచుకుంటారు.
తలుచుకుంటారు నిజంగానే తలుచుకుంటాను మేమైతే తలుచుకుంటాం తప్పకుండా.
నిజంగా చెప్పు. ఎవరు పాత ఆయన ఎవరు? పాత ఆయన ఎవరు? కేసీఆర్.
కేసీఆర్ సారు రావాలే, అది తలుచుకుంటున్నాం
కేసీఆర్ని
కేసీఆర్ చేయబట్టే మంచిగా.
మేము.
మళ్ళీ మరి ఎందుకు కూడా కొట్టినట్టు?
మళ్ళీ అది కాదు, మేము కాదు, మేము ఓడగొట్టలే ఆయనను పాపం.
ఆటోలే పొడగొచ్చి మేము ఎక్కడ పొడగొట్టినాం అయ్యా? మేము అసలే పొడగొట్టాం.
ఆయన అస్సలు కూడా రావాలని కోరుకున్నాం కానీ పోవాలనుకోలే, కానీ చేసేటోళ్ళు చేసారు.
ఆటోలే చేసారు.
ఓకే.
మేమైతే పాపం ఆయననే అదుపు చేస్తాం ఇప్పటికి కూడా కేసీఆర్ని.
కేసీఆర్ని. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ చెప్తా ఉన్నాడు, మీరేమో కేసీఆర్ మంచి పనులు చేసిండు అన్నట్టుగా మీరు చెప్తా ఉన్నారు కదా, కానీ కేసీఆర్ అసలు మొత్తం రైతులకు ఎలాంటి పనులు చేయలేదు, కేసీఆర్ లేకుండా చేయడమే నా లక్ష్యం అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు.
చేసిండు చెప్తాను.
కేసీఆర్ 200కు 1000 రూపాయలు
మళ్ళీ
1000 రూపాయలు పింఛన్ చేసిండు, 1000 పోయి 2000 చేసిండు.
2000 చేసి 1000 రూపాయలు పింఛన్ చేసిండు. గదే వెయ్యి ఇస్తాను, ఎక్కువ 2000 ఇస్తాను. 2000 ఆయన చేసి అవి.
కేసీఆర్ చేసిన 2000 ఎక్కలే ఇక.
ఇది ఎక్కడ చేసి ఎక్కువ ఎక్కువ ఎక్కడ ఇచ్చిండు మాకు?
అవునా?
1000 రూపాయలు ఫస్ట్ ఉండే.
మరి ఎందుకు గెలిపించినట్టు మరి?
ఏమో ఎట్లా గెలిపించారు ఆటోళ్ళు.
ఏమో ఇక అందరు మేమేం చేసి ఇక గిసం ఇక
మేమైతే ఏం మేమైతే గెలిపించలే. మేము ఇటోళ్ళం వేసినాం.
అయితే మీ మనసులో అయితే కేసీఆర్ ఉన్నాడు,
మేమైతే కేసీఆరే ఉన్నాడు మా మనసులో,
మేము వేసినాం. ఈడ
కేసీఆర్ ఉన్నాడు మనసులో.
ఉన్నాడు తప్పకుండా,
ఉన్నాడు, ఇప్పటికి కూడా ఉన్నాడు.
అంటే ఆయన చేసిన పని నీతి ఉన్నది కాబట్టి మీకు మనసులో ఉన్నాడు.
తప్పకుండా ఉన్నాడు. పనులను బట్టి నీతిగా అనిపించింది మాకు మనుషులు ఉన్నాడు అంతే. ఆయననే అది చేస్తాం మేమైతే ఎప్పుడు కానీ ఇప్పటికి కూడా ఆయన రావాలని.
ఇప్పటికి కూడా. అంటే ఎందుకని, ఏమేం పనులు చేసిండు?
అంటే మాకు మంచి జరిగింది. ఆయనకు ఇక ఆయన 200 పింఛను 1000 చేసిండు, 1000 పోయి 2000 చేసిండు.
చేసి ఇచ్చిండు.
ఇప్పుడు పనులు కూడా మంచి పనులు చేసిండు ఆయన.
అయ్యో లేని వాళ్ళకైనా ఆయనతో 2000
మరి
అంతేనా?
వస్తుంది.
పనులు చేయలేదా? మస్తు పనులు చేసిండు. లాస్ అయింది లాస్ అయింది అంటే ఆయన పనులు చేసిండు.
ఇప్పుడు కరెంటు కూడా ఉంటలేదు. ఇప్పుడు ఊరు ఊరికి ట్రాక్టర్ పంపించే, గొర్రెలకు గొర్రెలు ఇచ్చే.
ఇప్పుడు ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఒకసారి అయితే మనకు బతుకమ్మ అది ఏది దసరా పండుగ జరుపుకున్నాం కదా మనము.
5 ఏళ్ళు చీరలు ఇచ్చిండు కేసీఆర్. అవి అవతల వారేసిండ్రా?
ఇప్పుడు Revanth Reddy ఒక చీర ఇచ్చి ఒక్కొక్క మహిళకి 500 పంపించిన అన్నాడు కదా మరి.
ఏ చీర? ఓ ఎవరికి చీరలు రాలే, 300 రాలే, 500 రాలే మాకు.
ఆ ముఖానికి ఇటు రమ్మని పో, మేము అడుగుతాం.
ఎవరిని?
ఎవరో పంపించిన వాళ్ళు పంపించిన అన్నాడు.
ఇప్పుడు పంపించండి, మాకు ఏనాడు తెలియదు. ఈ గెలిచిన సంది
మరి మీ శ్రీధర్ బాబు బాగా పనులు చేస్తూ ఉన్నాడట,
ఏమో ఇక మీకు కనబడతలేవా పనులు?
ఏది మరి కనబడతలేవా?
మాకే కనబడుతున్నాయి.
అంతేనా?
ఒక్క చీర కూడా ఇవ్వలే. ఇక ఆయన పాప ఆయన ఇచ్చే చీరలు ఆ లంగలు కుట్టించుకున్నారు కొంతమంది, కొంతమంది ప్యాంట్లు కుట్టించుకున్నారు లేని వాళ్ళు.
ఇయ్యలే ఈ పండుగకు ప్యాంట్లు కుట్టించుకున్నారు, అంచెలకు కూరగాయలకు షార్ట్లు కట్టుకున్నారు.
అయ్యో మనసు వాళ్ళు కొంతమంది కట్టుకున్నాం.
అవి పనిచేసినాయి, కట్టుకున్నారు. బీదలు కట్టుకోకపోతే ఏం చేస్తారు చీరలు బీదలు? 5 ఏళ్ళు పంపించిండు చీరలు పాపం కేసీఆర్.
ఎవరు? అంతేనా?
ఇప్పుడు ఒక చీర ఒక
ఇప్పుడు పంపించిండు, ఒక్క చీర కూడా
ఇప్పుడు
లంగ చుక్క కూడా పంపించలే.
పంపించలే,
కేసీఆర్ ఇప్పుడు ఇంటింటికి ఒక నల్ల ఇచ్చిండు కదా మీకు. ఆ నల్లల్లో ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వస్తున్నాయి నీళ్ళు ఎన్నిసార్లు?
ఇచ్చిండు ఇంటికి. అత్తాయి అత్తాయి కొంతమందికి.
నీళ్ళేం మళ్ళీ ఎక్కడ వస్తుంది మనకు?
అంటే మాకు బోర్లు ఉన్న వాళ్ళకు అవసరం లేదు, బోర్లు లేని వాళ్ళు
ఎక్కడ వస్తుంది?
అంటే నీళ్ళు రావట్లేదు, నల్ల నీళ్ళు రావట్లేదు.
మొన్న చెక్ చేసుకోపోలేదా?
గానల్ల కాదు, గీనల్ల రావట్టే
లేదు, అవి పొక్కలు పోతే పొక్కలు తవ్విర్రు, అవి కరెంటు చేస్తాయి.
తవ్విరా.
మన ఊళ్ళో ఇంకా అత్తలేవు, కానీ అన్ని రంధ్రాలు పోతే మొన్న అన్ని పొక్కలు చేసి
ఇప్పుడు మనల్ని అత్తలేవు, అత్తలేవు. పొక్కలు చూసిపోయినా
అంటే అప్పుడు ఉన్నట్టుగా ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదు లేదు.
లేదు.
అప్పుడే మంచి ఉండే మాకు, ఇప్పుడే అంత ఆగం ఆగం.
ఇప్పుడు మీరు ఈ విధంగా చెప్తా ఉన్నారు, కేసీఆర్ ఒకవేళ తెలంగాణ రాష్ట్రం తేకపోయి ఉంటే కరెంటు గోసలు అప్పుడు ఏ విధంగా చూసేటోళ్ళు మీరు?
అప్పుడు రాత్రి పోయి నీళ్ళు కట్టుకున్నారు, తెల్లని దాకా టైం కరెంట్ ఇస్తే చెల్లెళ్ళు పట్టుకొని పోయి చేనులలో నీళ్ళు కట్టుకున్నారు. పాముల భయానికి తేళ్ళ భయానికి సచ్చుకుంటా బతుకుంటా కటన్ చేసుకొని కట్టుకున్నారు. కేసీఆర్ కరెంటు తెప్పించిండు, 24 గంటలు కరెంటు ఇచ్చిండు. మరి అప్పుడు నీళ్ళకు నీళ్ళకైతే మంచిగా నీళ్ళు కట్టుకునటానికి ఏ ఊరికి పోయిన మనిషి
నీళ్ళకై మంచిగా సవాలు చేసి
అంటే జనాలు ఏ ఏ ఏ దానికైతే ఇబ్బంది పడతా ఉన్నారో ఆ దానికైతే మంచిగా చేసుకొచ్చిండు.
అయినా ఇబ్బంది పడతారో మంచి చేసుకొచ్చిండు, చేసుకొచ్చిండు.
ఓకే. ఆహా.
ఊరికి పోయిన మనిషి అయినా గంట సేపు కరెంటు ఉన్న పోయి కట్టుకుంటామని కూడా పోయి కట్టుకున్నారు. అప్పుడు 2ంటికి కరెంట్ అయితే 4ంటికి, 4ంటికి కరెంటు పోతే మళ్ళీ 2ంటికి అట్లా టైం పెట్టిండు.
ఆడోళ్ళు కట్టుకున్నారు అప్పుడు కరెంటు మొగోళ్ళు
ఓకే.
తెల్లందాకా కట్టుకున్నారు. కానీ ఇబ్బంది అయింది అప్పుడు, ఇబ్బంది అయింది.
ఇబ్బంది అయింది.
ఇప్పుడు మంచిగా ఉన్నది కరెంటు. ఇప్పుడు అంటే ఇక ఉంటుంది కరెంటు, ఉండకపోతే ఎడిగిపోతుంది.
ఏ మంచిగానే ఉంటుంది కరెంటు, ఏం ముత్తా చెప్పు
కానీ అప్పుడు అయితే ఇట్లా కరెంట్ అయితే పోయిన కరెంట్ అయితే మంచిదే తెప్పించిండు
అప్పుడు అంటే మీరు ఆ గవర్నమెంట్లో ఆ చీకటి బతుకులు చూసి ఒక్కసారి కేసీఆర్ వెలుగు చూపిండు.
కేసీఆర్. చూపిండు, చూపెట్టిండు.
చూపెడతాడు మరి.
మరి ఏం చేస్తాం, ఇక రాజ్యం ఏలేటోళ్ళు గట్టినే
అంతేనా?
నడిపి మంచిగా.
అందరు కూడా అంటారు.